హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో మీరు కూడా బాగుండాలనేసి అయితే అన్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా చిన్నోడికైతే అక్షరాభ్యాసం అయితే చేసామండి. మేము స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు అయితే అక్షరాభ్యాసం చేసాము. సో ఈ వీడియోలో మొత్తం మా చిన్నోడికి అగ్య అక్షరాభ్యాసం ఎలా చేసామో అనేసి అయితే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియోను ఫుల్గా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా చిన్నోడికైతే ఎప్పటి నుంచో అక్షరాభ్యాసం చేయించాలి చేయించాలి అనేసి అని అయితే అనుకుంటున్నాము, కానీ కుదరక స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు అయితే మేమైతే అక్షరాభ్యాసం అయితే చేసామండి. సో ఇక్కడే బోడుప్పల్లో ఉన్న సరస్వతీదేవి టెంపుల్లో అయితే చేయించామండి.
ఓకే, గుడ్ బాయ్ వచ్చింది.
అయ్యప్ప స్వామి టెంపుల్లో సరస్వతీదేవి అయితే ఉంటుంది. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే అక్షరాభ్యాసం అయితే చేయించామండి. ఫస్ట్ అక్షరాభ్యాసానికి ముందైతే మాతోటైతే గణపతి పూజ అయితే చేయించారండి పంతులు గారు అయితే. ఫస్ట్ గణపతి పూజ చేశాక ఆ తర్వాత కుంకుమార్చన చేశాక అమ్మవారికి, ఆ తర్వాత చిన్నోడికైతే అక్షరాభ్యాసం అయితే చేశారండి.
ఓకేనా?
మేమైతే గుడిలో మాతో పాటు ఇంకా వేరే వాళ్ళ పాపకు కూడా అక్షరాభ్యాసం అయితే ఆ రోజే చేయించారండి. ఈవినింగ్ టైంలో చేయించామండి. ఆ రోజు ఈవినింగ్ టైం బాగుంది అనేసి అని పంతులు గారు చెప్తే ఈవినింగ్ టైం అయితే అక్షరాభ్యాసం అయితే చేయించామండి. చూసారు కదా, ఇక్కడైతే ఫస్ట్ అయితే పూజ అయితే చేసామండి. నేను, మా హస్బెండ్, ఇంకా వేరే వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది. అక్షరాభ్యాసంలో అమ్మవారికి ఇలా పూజ చేసుకున్న తర్వాత అక్షరాభ్యాసం అయితే స్టార్ట్ చేశారండి పంతులు గారు. అమ్మవారికి అయితే మేము పూజ చేసుకుని కుంకుమార్చన చేసి ఇలా అమ్మవారికి అయితే ప్రసాదం అయితే సమర్పించామండి. అక్కడ చూసారు కదా, పక్కన వేరే వాళ్ళ పాప అయితే వాళ్ళ మమ్మీ ఏం చేస్తే అదే చేస్తుందండి. ఫస్ట్ అయితే తనకి స్టార్ట్ చేశారు అక్షరాభ్యాసం. తనకి తర్వాత మా చిన్నోడికి అయితే చేయించాము. ఇక్కడ అక్షరాభ్యాసానికి books, slates, slate pencils, pens, పెన్సిళ్ళు అవన్నీ తీసుకొని వచ్చామండి. బియ్యము, పసుపు, కుంకుమ, గంధము, పూలు అవన్నీ తీసుకొని వచ్చాము. ఫస్ట్ అయితే అమ్మవారి ముందు అయితే అవి పెట్టాకే పూజనైతే స్టార్ట్ చేసామండి. పసుపుతో మేము వినాయకుడిని చేసి గణపతి పూజ అయితే చేసాము ఫస్ట్ అయితే. ఆ తర్వాత అవన్నీ అయిపోయాక పిల్లలతో ఇలా అక్షరాలు అయితే పంతులు గారు దిద్దిపిచ్చాడండి. ఆ తర్వాత మాతో అయితే ఇలా స్లేట్ పైన రాయించాడు. మా చిన్నోడు చూడండి, పంతులు గారు రాపిస్తుంటే ఎట్లా రాస్తున్నాడో.
Good bye.
చెప్పమ్మా. శ్రీ శ్రీ గురుభ్యో మంచి పట్టుకో,
పంతుల దగ్గరికి వెళ్ళి కూర్చోనాన్న అనేసి అని అంటే అస్సలు వెళ్ళలేదండి. వాళ్ళ డాడీ పైన కూర్చొని రా రాశాడు.
గట్టి పట్టుకోవద్దు, ఊరికి పట్టుకో.
పెద్దోడైతే యాక్టివ్గా ఉంటాడు కానీ చిన్నోడు కొంత వేరే వాళ్ళ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం షైగా ఫీల్ అవుతూ ఉంటాడు.
గురుభ్యో గురుభ్యో నమః.
సో వాళ్ళ డాడీ మీదే కూర్చోబెట్టి ఇలా అయితే స్లేట్ పైన పంతులతో అయితే రాయించామండి.
శ్రీ గణేశాయ
మొత్తానికైతే ఇలా పంతులు గారితో అయితే
జర్రా
గణేశాయ
అక్షరాభ్యాసం అయితే చేయించాము.
గణేశాయ అను.
గణేశాయ నమః.
ఫస్ట్ మనం స్కూల్లో వేసే ముందు అయితే ఖచ్చితంగా అక్షరాభ్యాసం చేయించాలనేసి చేయించాకే నేనైతే
లే డాడీ లే,
మంచి పట్టుకో.
స్కూల్కి అయితే పంపించానండి.
పట్టుకున్నాను.
చెప్పు. శ్రీ చెప్పు
ఇక ఇక్కడ కూర్చో నాన్న, ఇక్కడ కూర్చో. ఆ.
శ్రీ మహా
ఇలా పంతులు చెప్తూ ఉంటే తను కూడా చిన్న చిన్నగా చెప్పాడు.
మహా సరస్వత్యై
సో స్కూల్కి వెళ్ళాక ఎలా చదువుతాడో చూడాలి కానీ ఇప్పుడైతే కొంచెం బెటర్గానే పంతులు చెప్తా ఉంటే చెప్తూ ఉన్నాడు.
సరస్వత్యై నమః.
ఆ తర్వాత వాళ్ళ డాడీ అయితే రాయించాడండి స్లేట్ పైన. వాళ్ళ డాడీ రాయించాక నేనైతే రాయించాను.
శ్రీ డాడీ చూడు కింద.
సో ఇలా అయితే అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సరస్వతీదేవి మాత ముందు అయితే నేనైతే చిన్నోడికి అక్షరాభ్యాసం అయితే చేయించాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching.